BRS 25 వసంతాల వేడుకకు సూర్యాపేట జిల్లా రైతులు ఎడ్ల బండ్లతో ర్యాలీగా కదిలి వెళ్లారు. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం దండుమైసమ్మ ఆలయం వద్ద ప్రత్యేక పూజలు చేసి ర్యాలీగా తరలి వెళ్లారు. ఎడ్లబండి ర్యాలీని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. నెమ్మికల్ నుంచి వరంగల్ వరకు 5 రోజుల పాటు ఎడ్ల బండ్లపై ప్రయాణం చేస్తూ 27వ తేదీన నిర్వహించే బీఆర్ఎస్ రజతోత్సవ సభలో రైతులు పాల్గొంటారని జగదీష్ రెడ్డి చెప్పారు.
ఈ సభ గత చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా జరుగుతూ ఉంది. వాస్తవానికి ఇది బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభగా జరుపుకోవాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకుంది. కానీ ఇవాళ రాష్ట్ర ప్రజలు మాత్రం మేము పొరపాట్ల కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి తప్పు చేసినాం, ఇవాళ నీడలున్న వాళ్ళపై మేము ఎండలబడ్డాం, ప్రజలు ఈ ప్రభుత్వం పైన కాంగ్రెస్ పార్టీ పైన కోపంతో ఉన్నారు. ఇవాళ ఈ సభను ఆ ప్రజలందరూ కూడా హాజరై ఇది కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక సభలాగా, ఈ ప్రభుత్వ వ్యతిరేక సభలాగా జరుపుకోవాలన్న ఉత్సాహం ప్రజల్లో కనబడతా ఉంది. ఇవాళ ఈ రైతాంగం అంతా కదిలిన విధానాన్ని చూస్తే ఈ ప్రభుత్వం పైన ప్రజలకు ఎటువంటి కసి ఉంది, ఎటువంటి కోపం ఉంది మనకు స్పష్టంగా కనబడతా ఉంది.